హలో గాయ్స్, చూసారా? ఇదే బొగత వాటర్ ఫాల్స్, తెలంగాణ వరంగల్ దగ్గరలో. చూసారా ఎంత బాగుందో? వచ్చామండి బొగత వాటర్ ఫాల్స్ దగ్గరికి. దోలాపురం పేరు కామెడీగా ఉంది కదా. వాటర్ ఫాల్స్ కూడా చాలా బాగుంటాయి చూడండి. దానిలాగే మాకు దోలు తీరిపోయింది. ఆగండి ఆగండి అండి, కంగారు పడకండి, ఇది యాడ్ కాదు, దీన్ని గుర్తుంచుకోండి, లాస్ట్లో మాట్లాడతా. వచ్చేసామండి బొగత వాటర్ ఫాల్స్కి. స్టార్టింగ్లో చూశారు కదా వాటర్ ఫాల్స్ ఎలా పడుతున్నాయో, ఇప్పుడు చూడండి, ఇదే బొగత వాటర్ ఫాల్స్. చూసారా ఎంత బాగుందో? సీజన్ అయిపోయిన తర్వాత వెళ్ళాం, మాకు దోలు తీరిపోయింది. దోలాపురం మాకు నిజంగా దోలు తీర్చింది. ఇది వీడే, ఈ వీడున్నాడు కదా, వీడే వాటర్ ఫాల్ చాలా బాగుంటాయి, ఇప్పుడు చాలా బాగుంటాయి అని తీసుకొచ్చాడు. వాడికి కూడా తెలియదు అంటే ఈ టైంలో ఉండవు అని చెప్పేసి. ఎలా అయితే వచ్చాం కదా, ఆ చిన్న వాటర్లో ఆడుకున్నాం. ఒక టాయిలెట్ పోస్తుంది అక్కడ చిన్న వాటర్ ఫాల్, ఆ చిన్న వాటర్ ఫాల్ అనమాట. దాన్ని చూసి ఆనందపడుకుంటే కింద వాటర్లో గంతు ఎగురుకుంటూ గంతులు వేసుకుంటూ సరదాగా దాంట్లో వాటర్ పోసుకుంటూ కొంచెం ఆడుకున్నాం అనుకోండి, తప్పదు కదా. ఆ వాటర్ ఫాల్స్కి ఇక్కడ దీని ఎంటీకి అసలు ఎంత తేడా ఉందో చూసారా? చాలా డిసప్పాయింట్ అయ్యాం. ఏదో ఎక్స్పెక్టేషన్తో వెళ్ళాము, అక్కడ ఏదో అయింది, బిస్కెట్ అయిపోయింది అనమాట. వెళ్ళి ఫోటోలన్నా దిగుదామని చెప్పేసి అలా వెళ్తున్నాము. వాడు వాడు రాహుల్ గారు అక్కడికి వెళ్ళి ఏదో చూస్తున్నాడు, కానీ వాడికి ఈత రాదు, ఏదో ట్రై చేద్దామని వెళ్ళాడు. అందుకే అక్కడ నుంచి చూస్తున్నాడు అనమాట. నేను మొత్తం ఎక్స్ప్లె ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను నీట్గా, మన ఆడియన్స్కి అర్థం అవ్వాలి కదా, అందుకే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. రామకృష్ణ కూడా ఫోటోలు దిగడానికి వెళ్తున్నాడు అక్కడికి. ఇంకా ఇంకేం చేస్తాం, ఫోటోల కోసం వచ్చినట్టుంది అక్కడికి. ఇదిగో వీడే, ఇప్పుడు మేమైనా మేమైనా అంటామని చెప్పేసి ఆ వాటర్లోకి వెళ్ళి వాడే ముందు దిగాడు ఫస్ట్, ఏమనుకుంటే ముందు జాగ్రత్తగా. వాటర్ ఫాల్ నీట్గా ఉన్నాయి కదా, చాలా క్వాలిటీ కనిపిస్తుంది, కింద అడుగున ఏముందో కూడా. కానీ లోపల దిగిన తర్వాత ఆ డస్ట్ మొత్తం బయటకు వచ్చింది. అప్పుడు నీట్నెస్ అనేది తెలిసిపోయింది క్లియర్గా. అవన్నీ స్టోరేజ్ వాటర్ కదా, సో నీట్గా ఉండవని చెప్పేసి. సో మనం ఊరుకుంటాం ఏంటి, నీట్గా ఉంటే ఏంటి, నీట్గా ఉండకపోవడం ఏంటి, మనం వెళ్ళడం ఆడుకోవాలి, ఆడుకోవడం ముఖ్యం. సో లోపలికి వెళ్ళిపోయి వాటర్ కొట్టుకుని కింద పడి మీద పడి ఏదో రకరకాలుగా ఆడుకున్నాం అనుకోండి. ఎలాగైతే ఎంటీ వాటర్ ఫాల్ చూసుకుని కొంచెం డిసప్పాయింట్మెంట్తో లర్కాపురం దగ్గరలో ఒక బ్రిడ్జ్ కట్టారన్నమాట, కేబుల్ బ్రిడ్జ్. చాలా బాగుంది, కొత్తగా కట్టారు. అక్కడ టూరిజం ప్లేస్ లాగా చేశారు. ఎక్కడెక్కడ నుంచో చాలామంది వస్తున్నారు, వెహికల్స్ వేసుకుని కార్లు వేసుకుని చాలామంది వస్తున్నారు. అవన్నీ ఇప్పుడు మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. అదిగో యాక్చువల్గా ఇది ఒక నది, ఆ మిడిల్లో ఒక ల్యాండ్ ఉంది. ఆ ల్యాండ్ దగ్గర చిన్న బోటింగ్ సిస్టమ్ లాగా పెట్టి అందరికీ సంథింగ్ సిస్టమ్ బోటింగ్ సిస్టమ్ లాగా పెట్టి అందరికీ అలా ఎంటర్టైన్ చేస్తున్నారు.
చాలా బాగుంది. అలా ఎంటర్టైన్ చేసినందుకు ఓన్లీ టెన్ రూపీస్ మాత్రమే, జస్ట్ ఓన్లీ టెన్ రూపీసే ఒక ఛాయ్ తాగినంత. కానీ లోపలికి ఎంటర్ అయినప్పుడు, అక్కడ ఊర్లోకి ఎంటర్ అయినప్పుడే పార్కింగ్ డబ్బులు తీసేసుకుంటున్నారు, ఫార్టీ రూపీస్ అంట బైక్కి. సో మీరు ఇవ్వకుండా ఈసారి వెళ్తే కనుక అమౌంట్ ఇవ్వకుండా డైరెక్ట్గా వచ్చేసేయండి లోకల్ అని చెప్పేసి, డబ్బులు ఇవ్వద్దు, అనవసరంగా ఇచ్చామనిపించింది మాకు కూడా. ఇది బ్రిడ్జ్ చాలా బాగుంది. ఆ దాని మీద నడుస్తుంటే షేక్ అవుతుంది ఫుల్గా. షేక్ అవుతుంటే భయం వేసింది. యాక్చువల్గా నేను ట్రైపాడ్ పెట్టి మామూలు తీస్తున్నాను కదా వీడియో, మొబైల్ ఎక్కడ పడిపోద్దని చెప్పేసి దడ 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 షేక్ అయిపోయినాయి. ఏ షేక్ అయిపోయినాయి మీకు అర్థమైపోయి ఉంటుంది, షేక్ అయిపోయినాయి అలా అనమాట. అదేనండి చేతులు చేతులు షేక్ అయిపోయినాయని చెప్తున్నా, మీరు డబుల్ మీనింగ్ తీసుకోకండి. ఓకే, లోపలికి వెళ్ళాము. ఇదిగోండి మా ఫ్రెండ్స్ గ్యాంగు, నేను, రాహుల్, నవీన్, రామకృష్ణ. చూసారా మొత్తం అందరం కవర్ చేస్తాను నేను, నీట్గా తీస్తాను ఏదైనా వీడియో తీస్తే తీస్తే కనుక. వీళ్ళు ఉన్నారా ఒక్కడి తీలే సపోర్ట్ చేయాలి. నా అంతకు నేనే కొంచెం కష్టపడి కెమెరా పెట్టి చాలా డేర్ చేసి తీసాను అనమాట. ఎలా అయితేనే భయం వేసినా సరే మీకు వీడియో చూపించాలి కాబట్టి తీసుకుంటూ వెళ్తున్నాను. మమ్మీ లరకం వచ్చినా అని గట్టిగా అరుద్దాం అనుకున్నా, కానీ ఎవరో డైలాగ్ నేను కాపీ కొట్టాను దానికి, అందుకని చెప్పలేదనమాట. అలా తీసుకుంటూ వెళ్తున్నా. కెమెరా వైపు కొంతమంది చూస్తున్నారు, కొంతమంది చూడట్లేదు. వీడియో తీసుకుంటున్నాడులే, ఒకళ్ళు ఏంటో ఫోన్ పడిపోద్దంటావా పడదంటావా అని మాట్లాడుకుంటున్నారు గుసగుసలు అనమాట. ఎంత ఆనందం ఫోన్ పడిపోతే. సో అలా అయితే తీసాం. ఈ ఎండింగ్ వచ్చేసాము, అలా నడుచుకుంటూ వచ్చాం. షేక్ మాత్రం మామూలుగా షేక్ అవ్వట్లేదు. మిడిల్లో ఉంటే కనుక పడిపోతామో అన్న ఫీలింగ్ వస్తుంది. పడము కానీ పడిపోతాం అన్న ఫీలింగ్ అయితే వస్తుంది ఈ ఆ మిడిల్లో ఉంటే కనుక. చాలా థ్రిల్ ఫీల్ అవ్వచ్చు. ఒకసారి మీరు వెళ్తే కనుక వెళ్ళండి, ట్రై చేయండి. లర్కవరం అనమాట, టూరిజం ప్లేస్, చాలా బాగుంటుంది. బోటింగ్ సిస్టమ్ కూడా ఉంది, పిల్లల్ని ఆడుకోవచ్చు. అండ్ పిల్లలకి కార్లు అవన్నీ కూడా ఉంటాయి కదా, చిన్నపిల్లలతో కార్స్ అవన్నీ అవి కూడా ఉన్నాయి. చాలా బాగుంది. ఒకసారి మీరైతే ట్రై చేయండి. కాస్ట్ అయితే చాలా తక్కువ. బోటింగ్ సిస్టమ్, బోటింగ్ బోటింగ్ కూడా ten thirty rupees forty rupees అంతే ఉన్నాయి, హండ్రెడ్ రూపీస్ లోపే. కానీ ఛాయ్ ఉంది చూసారా, టీ, ఛాయ్, కాఫీ కాస్ట్ అయితే చాలా ఎక్కువ ఉంది వాటికి. రెండు కొండల మధ్య అలా బోటింగ్ చేస్తే చాలా హ్యాపీ అనిపిస్తుంది, చాలా బాగుంటుంది, థ్రిల్లింగ్ ఫీల్ అవ్వచ్చు. నార్మల్గా బీచ్ల దగ్గర వాటి దగ్గర చేయడం వేరు, రెండు కొండల మధ్య చేసే ఫీలింగ్ వేరు, బాగుంటుంది. అది ప్రైస్ లిస్ట్ చూసారు కదా, చాలా తక్కువే. పెద్దలకైతే ఫిఫ్టీ రూపీస్, చిన్నపిల్లలకైతే థర్టీ రూపీస్, ఫోర్ మెంబర్స్ అయితే కనుక three fifty three fifty rupees. ఇదిగో టీ తాగడం వచ్చినాం. టీ తాగే ముందు వాటర్ బాటిల్ తాగాలి కదా, వాటర్ తాగాలి కదా, వాటర్ బాటిల్ కొండకు లోపలికి వెళ్ళినాం. కూలింగ్ లేదు, ఎండలో తిరిగి తిరిగి వచ్చాం కూలింగ్ వాటర్ కావాలని చెప్పేసి, కానీ అక్కడ కూలింగ్ లేదు. కాస్ట్లు చూడండి ఎలా ఉన్నాయో, టూ మచ్గా ఉన్నాయి. ఎవడన్నా తీసుకుంటాడండి? ఆ బోటింగ్కే తక్కువ పెట్టాడు అక్కడ cost. Tea, water bottle, biscuits వాటికి ఎక్కువ పెట్టేశాడు.
దారుణం కదా, నాకు నచ్చలే, సిస్టమ్ నచ్చలే. కంప్లైంట్ చేద్దాం అనుకున్నాను గవర్నమెంట్కి, వారు దీనికి కూడా కంప్లైంట్ చేస్తామని చెప్పేసి కామెడీగా ఉంటుందని నేను చేయలేదనమాట. ఇంకో పిల్లలకి ఇక్కడ ఆడుకోవడానికి కూడా పెట్టారు, అరేంజ్ చేశారు, మంచిగా ఉంది. నార్మల్గా సరదాగా ఎంజాయ్ చేయాలంటే కనుక రావచ్చు ఇక్కడికి. హెవీ ఎక్స్పెక్టేషన్తో అయితే వద్దు. అక్కడ ఏముండదు, నార్మల్గా ఎలా ఉందంటే కేబుల్ బ్రిడ్జ్లా బ్రిడ్జ్ ఒకటి ఉంది, అండ్ బోటింగ్ సిస్టమ్ ఒకటి ఉంది, అంతకుమించి ఏం లేదు. ఆ రెండే. ఇక్కడ స్పీడ్ బోట్లు ఉంటాయి అండ్ పెద్ద లాంచ్ లాంచ్ టైప్ అంటాం కదా, పెద్దవి షిప్ లాంటివి, అది కూడా ఒకటి ఉంది. అది అంత పెద్ద థ్రిల్లింగే ఉండవచ్చు. మీకు థ్రిల్లింగ్గా ఉండాలంటే కనుక స్పీడ్ బోటే ఎక్కండి, కొంచెం ఫాస్ట్గా తీసుకెళ్తాడు. బట్ ఫ అరౌండింగ్ టూ టూ నుంచి త్రీ మినిట్సే ఉంటుంది అంతే. జస్ట్ తీసుకెళ్ళి తీసుకొచ్చేస్తారు, వన్ రౌండ్ అంతే. చూపిస్తాను, అది కూడా చూపిస్తాను మీకు, వీడియో తీశాను చూడండి ఒకసారి. మీరు వెళ్తే కనుక ఎండలో వెళ్ళొద్దు, కొంచెం ఈవినింగ్ టైంలో లైక్ ఫోర్ ఫైవ్ ఆ టైంలో వెళ్ళండి, చాలా బాగుంటుంది. సన్ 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 లైట్స్ కూడా మంచి బాగుంటుంది, మరి ఇరిటేటింగ్ రాకుండా ఎండలో. ఇది స్పీడ్ బోటు చూసారా, అది ఆ చివరికి తీసుకెళ్ళి ఒక రౌండ్ వేసుకుని బ్యాక్ వచ్చేస్తాడు అంతే. Just one or two three to three three minutes లోపే ఉంటుంది. నీకు టోటల్ ఒక త్రీ మినిట్స్లో నీకు వన్ రౌండ్ కంప్లీట్ అయిపోద్ది. అండ్ బడ్జెట్ కూడా అలానే ఉంది కదా, ఫిఫ్టీ రూపీస్ అంటే పెద్ద మ్యాటర్ ఏం కాదు. ఇది పెద్ద లాంచ్ టైప్లో అందరూ ఫ్యామిలీ ఫ్యామిలీ అందరికి చిన్నపిల్లలు కూడా ఎక్కించవచ్చు సరదాగా. అంత ఎంటర్టైన్మెంట్ అనిపించదు అనుకోండి, బట్ ఎక్కేవాళ్ళు ఎక్కుతుంటారు. ఈ టూరిస్ట్ ప్లేస్ని ఇంకా బాగా డెవలప్ చేస్తే చాలా బాగుంటుందేమో అని నా ఫీలింగు. అంటే నార్మల్గా స్పీడ్ బోట్ అవి ఇవి పెట్టారు అంతే కదా, ఇంకా అదనంగా ఇంకా కొన్ని యాడ్ చేసి చేస్తే బాగుంటుంది అనిపించింది నాకు. ఎందుకంటే కొండల మధ్య ఉన్నది ఫీల్ వేరే ఉంటుంది, సముద్రంలో చేస్తే కానీ నదిలో వేరే ప్లేస్లో ఓపెన్ ప్లేస్లో చేస్తే కానీ వేరే ఉంటుంది, అది బాగుంటుంది అనమాట. తీసుకెళ్ళి తీసుకొచ్చేస్తున్నాడు, వన్ రౌండ్ కంప్లీట్ అయిపోద్ది, జస్ట్ ఓన్లీ త్రీ మినిట్స్ మాత్రం ఉంటుంది. బట్ ఆ కొంతసేపు హ్యాపీనెస్, బట్ చాలా బాగుంటుంది. బట్ అక్కడ ఫు ఫుడ్ కోర్ట్ లాంటివి ఏమీ లేవు, నార్మల్ ఐస్ క్రీమ్స్ అట్లాంటివి ఉన్నాయి అంతే. ఫుడ్ కూడా ఫుడ్ కూడా పెడితే బాగుండేవి అనిపించింది, ఎందుకంటే ఎక్కడెక్కడ నుంచో వస్తారు కదా, సో ఫుడ్ తినడానికి కానీ ఫుడ్ అరేంజ్ చేస్తే బాగుండేది, లైక్ మనీకే. బట్ అక్కడ only snacks, tea, coffee, water bottles అంతే, అలానే ఉన్నాయి. ఏదైనా చిన్న రెస్టారెంట్ లాగా పెడితే కనుక బాగా సేల్ అవుతుంది అండ్ టూరిస్టులకి కొంచెం హెల్ప్ అవుతుంది. చూసారా, అది చిన్న ఓప మిడిల్ ప్లేస్, ఆ ప్లేస్కి ఆ కార్నర్కి ఈ కార్నర్కి కనెక్ట్ చేసి బ్రిడ్జ్లా కట్టారు, టూరిజం ప్లేస్ చేసారు దాన్ని. మేము కొంచెం సరదాగా స్టైల్ ఇచ్చాము.
వీడు చూసారా, వీడు స్టైల్ ఇస్తుంది అనమాట. వీడు వీడు ఒక స్టైలు, ఎవడ స్టైల్ ఆడిది అయిపోయింది. నాదొక స్టైలు, వాడిదొక స్టైలు. బొగత వాటర్ ఫాల్స్కి కొంచెం డిసప్పాయింట్ అయినా ఇక్కడ కొంచెం మాత్రం సాటిస్ఫై అయ్యాం. ఏ అయినా బొగత వాటర్ డిసప్పాయింట్ ఎందుకు అయ్యాం? వాటర్ ఫాల్స్ ఉన్నప్పుడు ఎలా ఉంటుందో, వాటర్ ఫాల్స్ లేనప్పుడు ఎలా ఉంటుందో మేము చూపించాం కదా, బెటరే కదా. రాహుల్ గారు వీడియో చేస్తున్నాడు, నడుచుకురండ్రా కొంచెం స్టైల్గా అంటే మేము ఎలా నడిచి వస్తున్నాం, ఏదో కుంటోలు నడుచుకుంటూ వచ్చి నడిచి వస్తున్నాం. ఈ పాప భలే క్యూట్ ఉంది కదా, బాయ్ బాయ్ కూడా భలే క్యూట్గా చెప్పింది కదా. నేను మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, ఇది అది అది ఇది అని చెప్పేసి ఇది కామెడీగా. <laughs> ఎలాగైతేనే లక్కవరం బ్రిడ్జ్ కూడా కంప్లీట్ చేసాం దిగ్విజయంగా. వెళ్తూ వెళ్తూ వేయి స్తంభాలు కూడా కూడా చూసుకుని వచ్చేసాం అనమాట. చాలా హ్యాపీ అనిపించింది. వచ్చేటప్పుడు బట్ లేట్ అయ్యింది. ఇది లాస్ట్ చిల్. ఇంకా అలాగా హైదరాబాద్ అయితే కనుక రీచ్ అయిపోయాము. చాలా హ్యాపీ అనిపించింది. బట్ మీకు స్టార్టింగ్లో కోక్ సోడా కాక్ సోడా ఫోటోది పెట్టాను కదా, దాన్ని ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసిన చేస్తా చూడండి. ఇదే నైట్ పన్నెండు గంటలకు హైదరాబాద్ వచ్చిన తర్వాత దాన్ని తాగి ఇంటికి వచ్చి స్నానం చేసి పడుకున్నాం. ఇదండి బొగత వాటర్ ఫాల్స్ టూరు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.